అందరికీ నమస్కారం. ఈరోజు కాణిపాకం విఘ్నేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. రాష్ట్రంలో అందరికి కూడాను వాళ్ళు అనుకున్న పనులు జరగడానికి ఏ విధంగా విఘ్నాలు జరగకుండా ఉండాలని, ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడటంలో అన్ని విధాలా మేము పోలీసు చేసే పోలీస్ శాఖ చేసేటువంటి కృషికి స్వామి సా సంపూర్ణ సహకారం కూడా ఉండాలని చెప్పి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. ఇప్పుడు నేను ఛార్జ్ తీసుకున్నాక వచ్చాక ముఖ్యంగా నేర పరిశోధన అయితేనేమి, శాంతి భద్రతల విషయంలో అయితేనేమి, ముఖ్యంగా ఆలయాలకు సంబంధించిన సెక్యూరిటీ కానీ, అదేవిధంగా ఎక్కడైనా సరే ప్రజలకు అంతగా సెక్యూరిటీ ఇవ్వడంలో కానీ అన్ని విధాలా కృషి చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, శాంతి భద్రతలు కాపాడేందుకు మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ఈవేళ చూశారు మీరు, కొత్త ఎస్పీలను అందరినీ వేసాము. వాళ్ళందరూ కూడా దిశానిర్దేశం చేసి సరైన పద్ధతిలో చట్టాన్ని గౌరవిస్తూ ఇంతకుముందు ఎప్పుడైనా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి అవన్నీ జరగకుండా చూసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఇంతకుముందు ఎక్కడైనా యాక్షన్ తీసుకోని కేసుల్లో తీసుకోవాలని, అదేవిధంగా ఎప్పుడైనా తప్పులు జరుగుంటే అవన్నీ సరిదిద్దుకోవాలని చెప్పి వాళ్ళందరికీ దిశానిర్దేశం చేయడం జరుగుతూ ఉంది. ఏ విధంగా సరే ప్రజలకు ఎక్కువ జవాబుదారితనంగా ఉండాలి, సమాజానికి ప్రజలకి మరింత మేలైన మేలైన సేవలు ఇవ్వాలని చెప్పేసి, ముఖ్యంగాను నేను అనుకునేది ఏంటంటే ప్రజలకి ఎప్పుడూ మేము జవాబుదారీగా ఉండాలి, ఇది కరెక్ట్ ఈ విధంగా చేయాలి, ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారు, పోలీసు చేయాలనుకుంటున్నారు ఆ విధంగా చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం.
సార్, నిన్న హాస్పిటల్లో డాక్టర్ల పైన దాడులు చేసినారు. వాళ్ళపైన ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. నలభై ఎనిమిది గంటలు అయింది, ఇంతవరకు పోలీస్ శాఖ వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అంటున్నారు.
అంటే ఆల్రెడీ మేము ఆల్రెడీ మేము చూసినాం, అంటే గెటింగ్ ఇన్ఫర్మేషన్, అంతా ఇన్ఫర్మేషన్ తీసుకొని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
దానిపైన మీ సమాధానం?
సార్, ఎర్ర ఎర్రచందనం అక్రమ రవాణా పైన మీరు ఎలాంటి?
ఎర్రచందనానికి ఇంతకు ముందు కూడా టాస్క్ ఫోర్స్ పెట్టాము మేము, అది కొంతకాలంగా కొంచెం అటు ఇటుగా ఉంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పూర్తి బలోపేతం చేసి చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో కూడా గంజాయిని నిర్మించడం కోసం హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ పది వంద రోజుల్లోపు ఒక కొలిక్కి తీసుకురావాలి ఆ సమస్య అని చెప్పి ఆలోచిస్తున్నాం. ఆ తర్వాత కంటిన్యూస్గా కూడా దానికి సంబంధించిన యాక్షన్ ఉంటుంది. వీలైనంత త్వరలో యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్, ఇంతకుముందు ఎలాగైతే రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్ పెట్టామో ఆ విధంగా మా గంజాయి మత్తు పదార్థాల నుంచి నివారించడం మొత్తంగా పూర్తిగా రాష్ట్రాన్ని ఫ్రీ చేయాలని చెప్పేసి దాని ప్రకారం ఏఎన్టీఎఫ్ నుండి త్వరలో పెట్టబోతున్నాం.
సార్, దాడులు ఎక్కువ, ఎలాంటి చర్యలు తీసుకుంటారు
అదే మాకు ఎట్లాగంటే అంటే ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ తప్పు చేయడం అనేది ఒప్పుకోం మేము. దాడులు చేయడం వీళ్ళు వాళ్ళ మీద చేసి వాళ్ళు వీళ్ళ మీద చేసినది కరెక్ట్ కాదు. ఇంతకుముందు చేసింది కరెక్ట్ కాదు, ఇప్పుడు చేసేది కరెక్ట్ కాదు. వాటికి సంబంధించిన అన్ని విధాలా కరెక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు దిశ చట్టమే లేదు అంటున్నారు. అలాంటప్పుడు దిశ పోలీస్ స్టేషన్ బోర్డులు తీసేస్తారా?
చూస్తామండి, అది కూడా చూడాలా. ఎందుకంటే దిశ చట్టం అయితే లేదు, అది అంతకుముందు బిల్లు పెట్టారు మనం.
అదే అదే హోంమంత్రి గారు నిన్న ఆరోపణ చేశారు.
దిశ అనేది ఒక బిల్లు ఉంది, అసెంబ్లీలో పాస్ అయింది, కేంద్రానికి పంపిస్తే కేంద్రం నుంచి మనకి ఏదైనటువంటి ఆమోదం రాలేదు కాబట్టి అది ఇంకా చట్టరూపం తీసుకోలేదు. సో దిశ చట్టమే లేనప్పుడు దిశ పోలీస్ స్టేషన్ అనేది మీరన్న విషయంతో మేము కూడా ఏకీభవిస్తాను. దానికి సంబంధించి నామకరణం మారుతుంది, బట్ పనులన్నీ అదేవిధంగా ఇంతకుముందు ఏ విధంగా మహిళా భద్రతకు అయితే పనిచేస్తున్నాం ఆ విధంగా చేయడం జరుగుతుంది.
సార్? చివరి రాజకీయ పార్టీ నాయకులు మీరు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు సార్?
నేను అసలు మాట్లాడకూడదు అనుకుని మీరు అన్నీ నా చేత తెప్పిస్తారు, మళ్ళీ ఇంకోసారి మాట్లాడతారు కదా.